ఉదయం రోజు కూడా 1 లీటర్ నుంచి 1.5 లీటర్ వరకు మంచినీళ్ళు తాగమని చెప్తున్నాం. అది ఎలా తాగాలి, తాగడం వలన శరీరంలో ఉపయోగాలు ఏంటి? సో ఏంటంటే, మీకు ఎక్కడికి వెళ్ళినా, ఏ న్యాచురోపతి సెంటర్కి వెళ్ళినా, ఏ న్యాచురోపతి డాక్టర్ అయినా మీకు సజెస్ట్ చేసేది ఏంటంటే, పొద్దున లేవంగానే 1 లీటర్ నుంచి లీటర్న్నర మంచినీళ్ళు తాగమని చెప్తారు. చెప్పడం వరకు బాగుంది, కానీ మాకు చేయడానికి చాలా కష్టంగా ఉంది. సో ఏంటంటే మాకు తాగుతుంటే తల తిరిగినట్టుండడం, వామిటింగ్ అయిపోవడం, ఇలా మనకి చాలా ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, మా వల్ల కాదు, మేము చేయలేకపోతున్నాము, ఏదో ఒక హాఫ్ గ్లాసో 1 గ్లాసో తాగుతున్నాం, కానీ లీటర్ తాగాలంటే మాకు చాలా కష్టం అని చెప్తుంటారు చాలామంది. అందుకే ఏం చెప్తానంటే, మీకు అలవాటు లేదా, ఈరోజు స్టార్ట్ చేయండి. 2 గ్లాసుల మంచినీళ్ళు తాగండి. మంచినీళ్ళు చాలా చల్లగా ఉన్నాయా, క్లైమేట్ కూల్గా ఉందా, అయితే గోరువెచ్చని నీళ్ళు తాగండి. 2 గ్లాసులు ఫస్ట్ స్టార్ట్ చేయండి గోరువెచ్చని నీళ్ళు ఈరోజు తాగడం. రేపు మళ్ళీ ఇంకొక గ్లాస్ యాడ్ చేసుకోండి. అంటే గ్లాస్ ఇక్కడ మీకు 250 ml. So first day ఏం చేశారు, 2 గ్లాసులు తాగారు. స్లోగానే తాగండి, కంగారేం లేదు, కూర్చొనే నెమ్మదిగా తాగండి. అలా ఫస్ట్ డే 2 గ్లాసులు తాగుతారు. మరుసటి రోజు ఇంకొక గ్లాస్ తీసుకుంటారు. సో అక్కడికి మీకు 3 గ్లాసులు అవుతాయి. మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక గ్లాస్ పెంచి తాగుతారు. అలా ఏంటంటే ఈ రోజు 2 గ్లాసులు, మరుసటి రోజు ఒక గ్లాస్ పెంచి 3 గ్లాసులు తాగుతారు, మరుసటి రోజు ఇంకొక గ్లాసు పెంచి 4 గ్లాసులు తాగుతారు. అక్కడికి మీకు ఎంత అయింది, లీటర్ అయింది. 3 నుంచి 4 రోజుల్లోనే మీరు ఆ లీటర్ నీళ్లు తాగే కెపాసిటీ స్లోగా పెంచుకోండి. ఇంకొంచెం ఎక్కువ తాగుతారా, 1.5 లీటర్ వరకు తాగాలని ఉందా, అయితే 4 గ్లాసులు అలవాటు అనేది ఒక 3-4 రోజులు కంటిన్యూ చేయండి. ఆ 1 లీటర్ వాటర్ ఏంటంటే తాగడం అనేది ఒక 3-4 డేస్ కంటిన్యూ చేసిన తర్వాత ఇంకొక రోజుకి అంటే నెక్స్ట్ డే ఏం చేస్తారంటే 1 గ్లాస్ యాడ్ చేసుకోండి. అక్కడికి ఏంటి 5 గ్లాసెస్ అయ్యాయి. ఆ మరుసటి రోజు ఇంకొక గ్లాస్ యాడింగ్, అక్కడికి మీకు 6 గ్లాసెస్. సో 6 గ్లాసెస్ 1.5 లీటర్, ఒక గ్లాస్ 250 ml. So అలా మీరేంటంటే ఈ యొక్క 1 లీటర్ నుంచి 1.5 లీటర్ వాటర్ తాగడం అనేది స్లోగా స్టార్ట్ చేసుకోండి. మిమ్మల్ని మేము ఒకే రోజు తాగేమని చెప్పట్లేదు. ఏంటంటే ఇప్పుడు మేము తాగమన్నాం కదా అనేసి ఒకవేళ మీరు ఒకే రోజు ఆ హెల్త్కి మంచిది తాగేమన్నారని ఒక్కసారిగా మీరు లీటర్ నీళ్లు తాగేసినా వామిటింగ్ అయిపోతుంది. వామిటింగ్ అయిపోతే మంచిదా అంటే మంచిదే, లోపలున్న చెత్త అంతా బయటకు వచ్చేస్తుంది.
సో అలా వద్దు, మళ్ళీ మనం చెయ్యాలి కదా, ఎవ్రీడే మనం ఈ Water తాగడం అనేది కంటిన్యూ చేయాలి కదా. సో బాడీ యాక్సెప్ట్ చేసుకోవాలి అంటే ఇలా స్లో ప్రాసెస్ కింద స్టార్ట్ చేసుకోండి. సో ఈరోజు ఫస్ట్ డే 2 గ్లాసెస్తో స్టార్ట్ చేయండి. నెక్స్ట్ ఎవ్రీడే 1 గ్లాస్ 1 గ్లాస్ అలా పెంచుకుంటూ 1 లీటర్ నుంచి 1.5 లీటర్ స్లోగా పెంచుకుంటూ తాగండి. మీకు చల్లనీళ్ళు తాగితే పొట్టంతా తిప్పేసినట్టు ఏదో రకంగా అనిపిస్తుంది అంటే గోరువెచ్చని నీళ్ళైనా తాగండి. మీకు ఒకసారి అలవాటైన తర్వాత ఇబ్బంది ఉండదు, ఏ నీళ్ళైనా తాగేయగలుగుతారు, మంచి నీళ్ళైనా గోరువెచ్చని నీళ్ళైనా. సో ఏంటంటే స్టార్ట్ చేసేవాళ్ళు కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగినట్టయితే మనకు ఆ వామిటింగ్ సెన్స్ కానీ తిప్పేసినట్టు కానీ అలా ఏం అనిపించదు. కాబట్టి ఇలా మీ యొక్క Water తాగడం అనేది స్లోగా స్టార్ట్ చేసుకోండి.